22వ తారీఖు భారతదేశం మొత్తం కూడా ఒక భవ్యమైన పండగ చేసుకోబోతున్నది. రాముడు తిరిగి 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో కొలువు తీరబోతున్నాడు. ఆ బాలరాముని యొక్క విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దేశంలో ఉన్న ప్రతి ఒక్క గుడిని కూడా శుభ్రంగా చేసుకొని అందరూ కూడా ముగ్గులు వేసి ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆ రోజు దైవ దర్శనం చేసుకొని, అదేవిధంగా అన్ని గుళ్ళ దగ్గర పెట్టినటువంటి లైవ్ కార్యక్రమాన్ని అందరూ కూడా చూస్తూ ఆ యొక్క స్వామివారిని స్మరించుకొని చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఒక దీపావళి కంటే కూడా ఇంకా గొప్ప పండుగ నిర్వహించుకోవాలి. ఎందుకంటే మన దేశంలో రాముడు జన్మించినటువంటి అయోధ్యలో రాముని ఒక మందిరాన్ని లేకుండా చేసి హిందువుల యొక్క మనోభావాలని దెబ్బతీసి ఈ దేశంలో చాలా సంవత్సరాలు, ఇంచుమించుగా 80 సంవత్సరాలు ఈ దేశంలో అయోధ్యలో రాముడు లేకుండానే మన అందరం కూడా చాలా క్షోభిస్తూ ఆ దేవుడిని గుడిని ఎప్పుడు అయోధ్యలో నిర్మాణం చేసుకుందామని చెప్పేసి కొన్ని వందల మంది ప్రాణాలు అర్పించి ఈ యొక్క రామ నిర్మాణం కోసమే ఈ దేశంలో జాతీయవాదులకు ఓట్లేసి ఈరోజు గద్దె మీద కూర్చోబెట్టడం జరిగింది. అసుంటి శుభ సందర్భంలో ఆ మాట నిలబెట్టుకుంటూ జాతీయవాదులు ఈరోజు అయోధ్యలో ఒక భవ్యమైన రామ మందిర నిర్మాణాన్ని చేసిండ్రు. ఆ యొక్క నిర్మాణం యొక్క సందర్భంగా అందరూ కూడా సంతోషంగా రాముని మన టీవీలో ప్రత్యక్ష ప్రసారాల ద్వారా దర్శించుకోవాలి. సాయంత్రం తప్పకుండా 5 దీపాలు పెట్టాలి ప్రతి ఒక్క కుటుంబంలో. సాయంత్రము దైవ దర్శనం చేసుకోవాలి. మనకి ఇంకా ఈ దేశంలో పుణ్యక్షేత్రాలు 2 ఖాళీగానే ఉన్నాయి. మనకు అయోధ్య ఒకటే పూర్తయింది, కాశీ ఉంది, మధుర ఉంది. మన యొక్క హిందువులకు భారతదేశానికి ఈ 3 ఒక పుణ్యక్షేత్రాలకు ప్రతి ఒక్క మానవునికి ప్రతి ఒక్క హిందూకి ముడిపడి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరం ఐక్యంగా ఉండి ఈ దేశంలో జాతీయవాదాన్ని మనం రాజకీయ పరంగా కూడా గెలిపించుకుంటూ ముందుకు పోవడం ద్వారా అన్ని క్షేత్రాలను కూడా పునర్నిర్మాణం చేసుకొని ప్రపంచంలో అందరూ మతస్థులు సుఖంగా జీవిస్తున్నారు అంటే ఒక్క భారతదేశంలోనే. ఈరోజు మనం చూస్తున్నాం, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ రెండు ఒకే మతానికి తెలిసిన దేశాలు కూడా కొట్టుకుంటున్నాయి. కానీ భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు వాళ్ళ యొక్క మత ఆచారాలను స్వేచ్ఛగా ఇక్కడ చేయించుకోగలుగుతారు, చూడగలుగుతున్నారు. కాబట్టి ఈ దేశంలో వేరే మతస్థులకు ఎవరికి భయం లేదు. రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి మాత్రమే కొందరు కారు కూతలు కూస్తారు తప్పితే ఎవ్వరికి ఎలాంటి భయం లేదు. అందరం కూడా కలిసిమెలిసిగా ఎవరి మతాన్ని వారు ఆచరించుకుంటూ జీవించవచ్చు. ఈ యొక్క 22వ తారీఖు సందర్భంగా హిందూ బంధువులందరికీ మరొక్కసారి కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.